ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి త్వరగా ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది, నీ యొక్క జాతకాన్నే మార్చుకునే సమయం ఇది, వెంటనే తెలుసుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి పూర్తి సందేశం వినడం కోసం కింద మీకు at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది. బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే కాబట్టి ఫుల్ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ మీరు గురువు గారికి ఈ నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. శ్రీ సాయిబాబా జ్యోతిష్యాలయం, గురువుగారి పేరు శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీ సమస్యలకు గురువుగారు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. కాబట్టి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.